ప్రధానంగా కుసుమ పంట తీసుకున్నట్లయితే ఇది యాసంగికి అనుకూలమైన పంటగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇది శీతాకాలపు పంట. ఇది ముఖ్యంగా ఇంతకుముందు మనం చర్చించుకున్నట్లు ఎక్కడైతే నల్లరేగడి భూములు ఉండి నిల్ తేమను నిలుపుకునే సామర్థ్యం ఎక్కువగా ఉండే పొలాలు, నల్లరేగడి భూముల్లో ఈ యొక్క సాగుకు అత్యంత అనుకూలము. ఇది ప్రధానంగా ఇంకా వీటి యొక్క అవకాశాలు చూసుకున్నట్లయితే ముఖ్యంగా గత కొన్ని సంవత్సరాలుగా చూసుకున్నట్లయితే మూడు నాలుగు సంవత్సరాలుగా ఈ ఖరీఫ్లో అధిక వర్షాభావ పరిస్థితులు నమోదు కావడం జరుగుతుంది. దీనివల్ల ఖరీఫ్ పంటలు దెబ్బతిన్న తిన్న సందర్భాల్లో ఖరీఫ్ ఖరీఫ్ పంటలకు ప్రత్యామ్నాయంగా ఈ యొక్క కుసుమ సాగు చేసుకోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా ఎక్కడైతే భూములు అంటే క్షారత్వం కలిగిన భూములు అంటే చౌడు భూములు అని అంటాం. చౌడు భూముల్లో ఇది చాలా బాగా వస్తుంది కుసుమ పంట. ఎక్కడైతే చౌడు భూములు ఉండి ఈ యొక్క ఉదజని సూచిక అబో అంటే ఎనిమిది ఎనిమిది కన్నా ఎక్కువగా ఉన్నా కానీ ఏడు పాయింట్ ఐదు నుంచి ఎనిమిది మధ్యలో ఉన్నా కానీ కూడా ఈ యొక్క కుసుమ పంటను నిర్భయంగా సాగు చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇది ఈ కుసుమ పంటకి ఆకులకి ముళ్ళు కలిగి ఉంటాయి. అయితే ఇప్పుడు ప్రధాన సమస్య ఎక్కడ పోయిన రైతుల దగ్గర ఏంటంటే అడవి పందుల సమస్య ప్రధానంగా చెప్పుకుంటూ ఉంటారు. ఎక్కడైతే పల్లి, చెరుకు, టమాటో, ఎనీ వెజిటేబుల్స్ అంటే కూరగాయ పంటలు కానీ కంది కానీ ఇలాంటి పంటలు విత్తుకోలేని అంటే సాగు చేయలేని పరిస్థితుల్లో ఈ యొక్క పంటను నిర్భయంగా సాగు చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇది కంచె పంటగా కూడా వేసుకోవచ్చు. అంటే పంట చుట్టూ నాలుగు వరుసల్లో నాలుగు నుంచి ఆరు వరుసల్లో ఈ యొక్క కుసుమ పంటను సాగు చేసుకున్నట్లయితే జీవకంచెగా మనకు ఉండడమే కాకుండా అడవి పందుల నుంచి మనకు రక్షిస్తూ ఉంటుంది.